టాలీవుడ్లో ఈ రోజు ప్రముఖ డైరెక్టర్ మోహన్ శ్రీవాస్తవ్ చేసిన ఒక పని సంచలనంగా మారింది. ముఖ్యంగా తను తెరకెక్కించిన చిత్రం బార్బరిక్. ఈ చిత్రం ఇటీవల విడుదలై డిజాస్టర్ టాక్ ను సొంతం చేసుకుంది. బార్బరిక్ సినిమా ఆడుతున్న థియేటర్లోకి వెళ్లి డైరెక్టర్ మోహన్ శ్రీవాత్స అందులో కేవలం 10 మంది మాత్రమే ప్రేక్షకులు ఉన్నప్పటికీ వారిని సినిమా ఎలా ఉందని అడగగా బాగున్నదని చెప్పారు. అయినా కూడా ప్రేక్షకులు సినిమా చూడడానికి రాకపోవడంతో ఈ సినిమా కోసం తను 2 ఏళ్లు కష్టపడ్డానని, తను ఆత్మహత్య చేసుకుంటానేమో అని తన భార్య చాలా బాధపడుతుందని కన్నీరు పెట్టుకున్నారు. అంతేకాకుండా తన చెప్పుతో తానే కొట్టుకున్నారు. ఈ విషయం టాలీవుడ్లోనే సంచలనంగా మారింది. డైరెక్టర్ చేసిన పనికి చాలా మంది విభిన్నమైన కామెంట్స్ చేస్తున్నారు. ఈ విషయంపై తాజాగా లిటిల్ ఆర్ట్ ప్రమోషన్లో పాల్గొన్న బన్నీ వాసు ఈ అంశంపైన స్పందించారు. ఎప్పుడూ కూడా ప్రేక్షకులు రావడం లేదని చెప్పే దానికంటే ఎందుకు రావడం లేదని విషయాన్ని ఆలోచించాలి. వాళ్ళు రావడం రాకపోవడం వాళ్ళ ఇష్టమే. వాళ్ళది థియేటర్లకు రప్పించేలా మనం కష్టపడాలి. ఎందుకంటే ఎక్కడో మనకి వాళ్ళకి ఒక గ్యాప్ అనేది పెరిగింది. ఆ గ్యాప్ని క్లియర్ చేసుకుని ముందుకు వెళ్ళాలి తప్ప థియేటర్లోకి జనాలు రావడం లేదు అనేది కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం అంటూ వెల్లడించారు. ఇలాంటి విషయాలను ప్రేక్షకుల మీద బ్లేమ్ చేయడం సరైనది కాదు అంటూ వెల్లడించారు బన్నీ వాసు. వాళ్ళకి నచ్చితే సినిమాకి వస్తారు, లేకపోతే లేదు. కానీ ప్రేక్షకులకు మనకి ఎందుకు గ్యాప్ వచ్చిందో తెలుసుకోవాలి, దాన్ని సెట్ చేసుకోవాలి తప్పితే ఇలా బాధపడడం సరైనది కాదు అంటూ తెలియజేశారు బన్నీ వాసు. ప్రస్తుతం బన్నీ వాసు చేసిన ఈ కామెంట్స్ వైరల్ గా మారుతున్నాయి.